రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో నిన్న లక్ష్మణుని గురించి రెండో రోజు తెలుసుకున్నాం. ఇవాళ మూడో రోజు కూడా కొనసాగిద్దాం ఆయన గురించి తెలుసుకోవటం. లక్ష్మణుడు తన సొంత సుఖం మీద ఏమాత్రము దృష్టి పెట్టడు ఎప్పుడు కూడా. ఇంకేముంది, ఈ లక్ష్మణుని యొక్క ఇట్లాంటి గాఢ ప్రేమను తిలకించాడు రామచంద్రుడు. అందుకని అన్నాడు కదా, వనంలో అన్ని ఏర్పాట్లు నేనే చేస్తాను అని, కాబట్టి నన్ను రానివ్వండి అని చెప్పి కోరాడు అని చెప్పుకున్నాం కదా నిన్న. ఆ ప్రార్థన అంగీకరించాడు అనమాట రాముల వారు. అప్పుడు ఆయనతో అంటున్నాడు లక్ష్మణుడితోటి, అయితే సుమిత్ర మాత దగ్గర సెలవు తీసుకురా అన్నాడు. అంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి మీ అమ్మ అనుమతి కూడా తీసుకురా అన్నాడు. వెంటనే లక్ష్మణుడు అమ్మ దగ్గరికి వెళ్ళాడు, సుమిత్ర దగ్గరికి సెలవు తీసుకుని వచ్చేసాడు. అంటే ఆమె ఆటంకం చెప్పలేదన్నమాట, ఇంకా పైపెచ్చు సమర్థిస్తూ మాట్లాడింది. అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ తర్వాత సీతారామ లక్ష్మణులు సుమిత్రామాత దగ్గర సెలవు తీసుకునే నిమిత్తం వెళ్ళారు. ఆమె లక్ష్మణుని తలని నిమురుతూ ఇలా అయిందనమాట, నాయనా, పరమ సహృదయుడు అయినటువంటి రామచంద్రునకు నీవు పరమ అనుయాయివి, అంటే ఆయనతో పాటు ఉండేవాడివి. కాబట్టి నేను నీకు వనవాసార్థం అనుమతిస్తున్నాను. నీ అన్న అరణ్యాలకు వెళుతున్నాడు కదా, అతని సేవలో నువ్వెప్పుడూ అప్రమత్తుడుగా ఉండొద్దు. అంటే ఎప్పుడూ జాగ్రత్తగానే ఉండు, అజాగ్రత్త మాత్రం వహించవద్దు. నీవు అనర్హుడివి, అంటే ఏ పాపము లేనటువంటి వాడివి, ఏ పాపము చేయనటువంటి వాడివి. ఇతడు సంకట స్థితిలో ఉన్నా, మహర్దశలో ఉన్నా, ప్రత్యేక స్థితిలోనూ నీకు పరమగతి అయి ఉన్నాడు. అంటే రాములు వారి స్థితి ఏదైనా సరే, ఆయన సంకట స్థితిలో ఉన్నా, ఆయన మహర్దశలో ఉన్నా సరే, ఆయనే నీకు పరమగతి. ఆయనను అనుసరించడమే నీ ధ్యేయమై ఉండాలి. నీ ధ్యేయం కూడా అదే కదా, కాబట్టి అతడే నీకు పరమగతి. అగ్రజుని అధీనంలో ఉండటమే ఈ ప్రపంచంలో సత్పురుషులకు ప్రథమ ధర్మం. సత్పురుషులకేంటి ప్రథమ ధర్మం? అగ్రజుని అనుసరించడము అని చెబుతోంది సుమిత్ర. మరి సుమిత్రను రాముల వారు సుమిత్ర బిడ్డ కాదు, కౌశల్య బిడ్డ. అయినా ఆ నలుగురు పిల్లల్ని ముగ్గురు మాతలు కూడా తమ సొంత బిడ్డలుగానే భావించారు.
అందుకని అగ్రజుడిని వెనుక ఉండటమే సత్పురుషుల ప్రథమ ధర్మము అని చెప్తున్నారు వాళ్ళు. ఇక సీతను నా స్థానంలో అరణ్యాన్ని, నా స్థానంలో సీతని భావించు అంటే సాక్షాత్తు అమ్మ అని ఆమె. అలాగే అయోధ్యగా నుంచి వదిలేసి వెళుతున్నావు కదా అడవులకి, ఆ అడవినే అయోధ్యగా భావించు, నీవు సుఖంగా వెళ్ళిరా, నేను కూడా అనుమతిస్తున్నాను అంది సుమిత్ర. అంటే ఎంతటి గొప్ప ఉపదేశం ఇది, ఎంత హృదయమైనటువంటి ఉపదేశం. తల్లి అంటే ఎలా ఉండాలి అంటే ఈ సుమిత్రలాగా ఉండాలి. లక్ష్మణుడు కూడా తల్లి ఆజ్ఞను అక్షరశః పాలించాడు. తరువాత సుమంత్రుడు తెచ్చిన రథాన్ని అధిరోహించారు. సీతారామ లక్ష్మణులు ముగ్గురు అడవులకు వెళ్ళారు. అక్కడ ఆ సమయంలో ప్రజలందరూ ప్రేమ చేత క్షోభిల్లారు. అంటే రాములు వారి మీద ఉన్న ప్రేమ చేత, సీతారాముల మీద ఉన్న ప్రేమ చేత వాళ్ళందరూ క్షోభకి గురయ్యారన్నమాట. అంటే ఊరుకోకుండా ఆ రథం వెంట నడవసాగారు వాళ్ళు కూడా. వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినా వినలా, అయోధ్య వైపుకు మరలలా, తమసా నదీ తీరం దాకా చేరారు. అక్కడ చీకటి పడింది కాబట్టి అందరూ నిద్రపోతున్నారు ప్రజలు. అప్పుడు ఆ తమసా నది తీరంలో ఆ సీతారాములు లక్ష్మణులు ముగ్గురు కూడా వాళ్ళని విడిచి, నిద్రపోతున్నటువంటి ప్రజలను విడిచి శృంగబేరపురం వైపు వెళ్ళిపోయారు. శృంగబేరిపురం అంటే గుహుడి స్థలం అది, దానికి ఆయన అధికారి. అక్కడికి వెళ్ళారు. అక్కడ నిషాదరాజు అయినటువంటి గుహుడిని కలిశారు. ఆ గుహుడికి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ చెప్పారు వివరంగా. ఆ తర్వాత సంధ్యోపాసన అనంతరం లక్ష్మణుడు గంగా జలాలు తీసుకొచ్చాడు. సంధ్యోపాసన అంటే తెల్లవారింది కదా, వాళ్ళు రాత్రిపూట వదిలేసి వచ్చారు కదా వాళ్ళందరినీ, ఎవరిని ప్రజల్ని ఆ తమసా నది తీరంలో. అందుకని తెల్లారింది, తెల్లారిను అక్కడ సంధ్యోపాసన అయ్యింది. లక్ష్మణుడు గంగా జలాలు తెచ్చాడు అన్నాడు. ఆ జలాలను పానం చేసి సీతారాములు లక్ష్మణుని ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి గడ్డితో నిర్మితమైనటువంటి శయ్యపై నిదురించారు. మళ్ళీ అంటే సాయం సంధ్య అనమాట. ఇక ఆ సమయంలో లక్ష్మణుడు వారి చరణాలని కడిగాడు. ఆ తర్వాత కొంచెం దూరంగా ఉన్న మరో వృక్షం కింద లక్ష్మణుడు కూర్చున్నాడు. ఆ రీతిగా స్వాభావికమైన అగ్రజ అనురాగంతో మేలుకొన్నాడు.
అలా మేలుకుని ఉన్నటువంటి లక్ష్మణుని చూచి గుహుడు ఇలా అంటున్నాడు, సోదరా లక్ష్మణ, మీకు కూడా శయ్య సిద్ధంగా ఉంది, వెళ్ళి సుఖంగా నిద్రించండి మీరు. నేను నా బాంధవులతో కలిసి ధనుర్ధారినై కాపలా కాస్తాను, వీళ్ళకే అపకారం జరగకుండా అని గుహుడు లక్ష్మణుడితో అన్నాడు. అప్పుడు ఈ మాటలు విన్నాడు లక్ష్మణుడు. గుహుడిని ప్రశంసిస్తూ ఇలా పలికాడు అన్నమాట లక్ష్మణుడు. ఓ నిషాదరాజా, దశరథనందనుడైనటువంటి శ్రీరాముడు సీతా సమేతంగా నేల మీద నిద్రపోతూ ఉంటే నేను నిద్రించగలనా? జీవన మరియు సుఖ సామాగ్రిని నేను అసలు ఎలా స్వీకరించగలను? వాళ్ళిద్దరూ అలా గడ్డి పరుపు మీద పడుకుంటే నేను ఇక సుఖ సామాగ్రిని నేను అంగీకరించలేను అంటున్నాడు. ఎలా తీసుకుంటానయ్యా, వాటి మీద ఎలా నిద్రపోతానయ్యా నేను? మొత్తం దేవతలు రాక్షసులు అందరూ కలిసి ఎదురు నిలిచినా సరే ఏ రామచంద్రుని పరాక్రమాన్ని ఎదుర్కోలేరో అట్టి శ్రీరాముడు సీతా సమేతుడై ఎండుగడ్డిపై సుఖంగా నిద్రపోతున్నాడు. కాబట్టి నేను ఇప్పుడు నిద్రపోను, నేనే వాళ్ళకి కాపలాగా ఉంటాను అని చెప్పాడు అనమాట గుహుడితోటి. అనంతరం తూర్పు తెల్లవారుతోంది. రామచంద్రుడు గంగా తీరం చేరారు. సుమంత్రునకు చెప్పారు, ఇక నువ్వు నాయన వెనక్కి అయోధ్యకి వెళ్ళు తిరిగి అని పంపించేశారు సుమంత్రుణ్ణి. తరువాత సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా నావనెక్కారు, గంగా తీరం అవతలకి చేరారు. అక్కడ గంగా తీరం అవతల నెమ్మదిగా నడుచుకుంటూ తీరం అవతలకి వెళ్ళిన తర్వాత నడుచుకుంటూ బయలుదేరారు. రాత్రి అయ్యింది. అక్కడ ఒక నది వచ్చింది, వరదా నది అట. ఆవలి తీరంలో అది కూడా దాటారు. అక్కడ ఒక వృక్షం కింద బస చేశారు. అక్కడ భూమిని శుభ్రం చేశాడు లక్ష్మణుడు. కోమలమైన పత్రాలను పరిచాడు అక్కడ. అంటే వీళ్ళకి శయ్యను ఏర్పాటు చేశాడు అన్నమాట. వీళ్ళిద్దరూ అక్కడ ఆసీనులయ్యారు సీతారాములు ఆ పత్రాల మీద. అక్కడ జననీ జనకుల విషయమే విలపిస్తూ రాముడు లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు. అంటే తల్లిదండ్రులు గుర్తు వచ్చారన్నమాట రాముల వారికి. అప్పుడు కొంచెం మనస్సు ఆవేదన చెందింది రాముల వారికి. లక్ష్మణుడితో ఇలా అంటున్నాడు, నీవు అయోధ్యకు మరలి వెళ్ళు, ఎందుకంటే మరి నాన్న అమ్మని చూసుకోవాలి కదా, తల్లులకు సేవ చేయాలి, సీతతో నన్ను అడవులలో ఒంటరిగా ఉండని అని అన్నాడు లక్ష్మణుడితో. అప్పుడు లక్ష్మణుడు పలికాడు ఎలా రకంగా, ఎంతో వినయంతో చెప్తున్నాడు అన్నమాట అన్నగారికి. ఏమని? రఘునందన, నీవు లేకుంటే సీత కానీ నేను కానీ ఎలా ఉంటామో తెలుసా? నీటిలో నుంచి బయటపడ్డ చేపల వలె ఉంటాం. ఒక్క ముహూర్తకాలం కూడా, అంటే 48 నిమిషాలు ముహూర్తం అంటే, అంతకాలం కూడా మేము అసలు నీ ఎడబాటును సహించలేం. పరంతప, ఈ సమయంలో నేను మిమ్మల్ని విడనాడి తల్లిని కానీ తండ్రిని కానీ శత్రుఘ్ని కానీ స్వర్గాన్ని కానీ ఏది చూడదలుచుకోలేదు నేను. ఇవన్నీ నాకు లెక్కలో లేవు. నీతో ఉండటమే నాకు ధ్యేయం అని చెప్పాడు. తెల్లవారింది. అక్కడి నుండి పురోగమించారు ముగ్గురు. భరద్వాజ మహర్షిని సందర్శించారు దారిలో. ఒకరోజు ఆయన ఆశ్రమంలో కూడా విశ్రమించారు. ఆ మర్నాడు మహర్షి చూపాడు బాట అనమాట. చిత్రకూటం వైపు ఎడాయల్లో చూపారు. ఆ దారిలో వీళ్ళు ముందుకు వెళ్ళారు. అక్కడ యమునా తీరం చేరారు. తరువాత దానిని దాటడానికి లక్ష్మణుడు ఒక నావను తయారు చేశాడు. అందులో సీత కూర్చోవడానికి కోసం వెదురుతో ఒక అందమైన సింహాసనాన్ని కూడా తయారు చేశాడు. కానీ ఆ సింహాసనం మీద కూర్చోవడానికి సీత సిగ్గుపడింది. అలా సిగ్గుపడుతూనే ఆ సింహాసనం మీద కూర్చుంది. రామలక్ష్మణుడు ఇద్దరు కూడా నావను నడిపారు. యమునా నదిని దాటారు. నావ నుండి లక్ష్మణుడు ముందు దిగాడు. ఆ తర్వాత వెనుక సీత దిగింది. ఆఖరికి రాముల వారు దిగాడు. వాళ్ళిద్దరిని రక్షిస్తూ ముందుకు సాగుతున్నాడు. అలా వారు పురోగమించి చిత్రకూటం చేరారు. అక్కడ వారు మునిశ్రేష్ఠుడైనటువంటి వాల్మీకి మహర్షిని కలుసుకున్నారు. ఆ పైన రాముని ఆదేశానుసారం లక్ష్మణుడు ఏం చేశాడంటే అక్కడ ఒక అందమైన పర్ణశాలను నిర్మించాడు. అందులో వారు సుఖంగా గడుపుతూ ఉన్నారు. ఆ తరువాత ఏం జరిగింది రేపు తెలుసుకుందాం. స్వస్తి.